Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. జనరల్గా ఫస్ట్ టైం చేసేవాళ్ళు అరిసెలు చేయాలంటే భయపడుతూ ఉంటారు. సో పండగకి ఏవో సింపుల్గా అయిపోయాయి చక్రాలు ఇలాంటివి చెక్కలు చేసుకుంటూ ఉంటారు. కానీ అరిసెలు కూడా చాలా సులువుగా చేసుకోవచ్చు. పాకం ఒకటి నేను చూపించేటప్పుడు జాగ్రత్తగా చూసి సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకున్నారంటే మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మెత్తగా ఎంతో రుచిగా ఉండే అరిసెల కోసం ముందుగా బియ్యాన్ని నానపెట్టుకోవాలి. అందుకోసం ఒక గిన్నెని తీసుకుని అందులోకి 2 కేజీల వరకు రేషన్ బియ్యాన్ని తీసుకోండి. సోనా మసూరి బియ్యం కన్నా కానీ రేషన్ బియ్యం అయితే పిండి మెత్తగా చాలా బాగా వస్తుంది. గ్లాసులో చెప్పాలంటే 8 గ్లాసుల వరకు తీసుకోండి, పెద్ద గ్లాస్తో. సో ఇలా రైస్ అంతా కూడా వేసేసుకుని శుభ్రంగా నీళ్ళతో ఒక 4-5 సార్లు బాగా కడిగేసుకోండి. రేషన్ బియ్యం కదా, కొంచెం స్మెల్ అలా వస్తూ ఉంటుంది. నీట్గా ఇలా కడిగేసేసుకుని మళ్ళీ రైస్ మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని మూత పెట్టి 24 గంటల పాటు నానబెట్టుకోండి. అంటే సుమారుగా ఈరోజు ఉదయం 10 గంటలకు నానబెట్టామంటే మరుసటి రోజు ఉదయం 10 గంటల వరకు నానబెట్టుకోవాలన్నమాట. ఇలా నానబెట్టుకున్న తర్వాత మధ్యలో ఒక 12 అవర్స్ అలా గడిచిన తర్వాత మళ్ళీ రైస్ని వాష్ చేసుకోండి. అప్పుడు పిండి పుల్లటి వాసన రాకుండా ఉంటుంది. వాష్ చేసి మళ్ళీ బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసి మూత పెట్టుకుని పెట్టుకోండి. ఇలా ఒక 24 గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకున్న తర్వాత ఇలా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మరొకసారి శుభ్రంగా కడుక్కోండి. ఒక 4-5 సార్లు కడుక్కున్నా కూడా ఆ స్మెల్ లేకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పొడి క్లాత్ని తీసుకోండి, కాటన్ క్లాత్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ రైస్ని ఇలా నీళ్ళు ఏమీ లేకోకుండా క్లాత్ మీద వేసేసుకోవాలి. జల్లెడలో వేసేసుకుని ఆ ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా పోయిన తర్వాత ఇలా క్లాత్ మీద వేసుకుని నీట్గా ఇలా పరుచుకుని ఫ్యాన్ కింద, ఎండలో అసలు పెట్టకూడదు, ఫ్యాన్ గాలికి జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఆరనివ్వండి. జస్ట్ నేను మీకు చూపిస్తాను ఎంత చెమ్మ ఉండాలి అనేది. చూడండి, ఆరిన తర్వాత ఎలా ఉండాలి అనేది చూపిస్తున్నాను. రైస్ అనేది ఇంకా తడి అనేది ఉండాలి, బాగా నీళ్లు కారేటట్లు ఉండకూడదు అనమాట. ఇలా అక్కడక్కడ చెమ్మ ఉండేటట్లు చూసుకోండి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసేసుకుని మీరు మిక్సీలో అయినా వేసుకుని పొడి చేసుకోవచ్చు, లేదంటే మరపట్టించుకోండి, చక్కగా మెత్తగా వస్తుంది. నేనైతే పిండి మరకే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ 1 కేజీ బెల్లం తీసుకోండి. 900 గ్రామ్స్ నుంచి 1 కేజీ వరకు అయితే పడుతుంది. ఇప్పుడు బెల్లాన్ని ఇలా తురుముకోవడం కానీ లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా సరే చేసుకుని పెట్టుకోండి. సో పిండి అనేది రెడీ అయిన తర్వాత ఎక్కువసేపు అలా పక్కన పెట్టకూడదు, పిండి తడారిపోతుంది. అందుకోసం వెంటనే మనం పాకం అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా బెల్లం రెడీ చేసుకుని పెట్టుకోండి. అలాగే ఒక 50 నుంచి 100 గ్రాముల వరకు నువ్వుల్ని కూడా తీసుకోండి. అందులోనే ఒక 3-4 స్పూన్ల వరకు యాలకుల పొడిని కూడా వేసుకుని పెట్టుకోండి. సో ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నారంటే మీకు ఈజీగా ఉంటుంది ప్రాసెస్. అలాగే ఒక కప్పు వరకు నెయ్యి కూడా తీసుకోండి. నెయ్యి ఇంతే వేసుకోవాలి అని ఏం లేదు, హాఫ్ కప్పు నుంచి 1 కప్పు వరకు ఎంతైనా సరే తీసుకోవచ్చు. సో ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పిండి కూడా ఇలా మెత్తగా మరపట్టించుకోండి. మరపట్టించుకున్న పిండి అయినా సరే ఖచ్చితంగా జల్లించుకోండి అరిసెలకి. ఇలా మొత్తం కూడా జల్లించుకుంటూ మధ్యలో ఇలా పిండిని ఒత్తుతూ ఉండండి. అప్పుడు పిండిలో ఉన్న తేమ అనేది పోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కూడా ప్రిపేర్ చేసుకుని దీని మీద మూతను పెట్టుకుని పిండి ఆరిపోకోకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకోండి. ఫస్ట్ బెల్లం కరిగించుకుందాం. అందులోకి మొత్తం బెల్లం కూడా వేసేసి ఒక గ్లాస్ నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. పోసి ఫ్లేమ్ని హైలోనే పెట్టి హై ఫ్లేమ్లో బెల్లం కరగనివ్వండి.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఎవరైనా ఇద్దరు ఉంటే ఒక పక్క బెల్లం కరిగించుకుంటూ మరొక పక్క పిండి కూడా జల్లించుకోవచ్చు. సో ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఒక్కరే అయితే ఇలా చేసుకోండి. ఇలా మొత్తం బెల్లం అంతా కూడా కరిగించుకున్న తర్వాత మనం ఎందులో అయితే పాకం ప్రిపేర్ చేసుకుంటామో అందులోకి ఈ బెల్లం నీళ్ళను వడకట్టుకోండి. ఇలా ఒక టీ స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకోండి. ఎక్కడైనా చెత్త అలాంటిది ఏమైనా ఉన్నా కూడా మొత్తం పోతుంది. ఇలా బెల్లం నీళ్ళన్నీ కూడా వడకట్టుకున్న తర్వాత ఈ గిన్నెని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లోనే పాకం రానివ్వండి. నేను మీకు క్లియర్గా చూపిస్తాను, పాకాన్ని అలాగే ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం కూడా మనకి ఇలా కుందుల్లాగా దొరుకుతుంది, నేను మీకు వీడియోలో చూపించాను కదా, అలాంటి బెల్లం తెచ్చుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హైలోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా పాకం అనేది రానివ్వండి. ఇలా ఒక ప్లేట్లోకి నీళ్లు కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉంటే మీకు కూడా అర్థమవుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే బాగా థిక్గా అవుతున్నప్పటి నుంచి కూడా చెక్ చేసుకుంటూ ఉండండి, అప్పుడు మీకు ఎప్పుడు మనం చూడాలి అనేది తెలుస్తుంది. మధ్య మధ్యలో అలా చెక్ చేసుకుంటూ ఇక్కడ నేను మీకు పాకం కరెక్ట్గా వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా పాకాన్ని ఆ నీళ్ళలోకి వేసేసుకుని ఇలా చేత్తోకి తీసుకోండి, ఈజీగా వస్తుంది. సో అది కాస్త చల్లారుతూ ఉండే కొద్దీ మనకి ఉండకొచ్చేస్తుంది అనమాట. ఇలా చేతిలోకి తీసుకుని ఇలా ఏ షేప్లోకి ఒత్తితే ఆ షేప్లోకి రావాలి. ఇది పర్ఫెక్ట్ పాకం. గట్టిగా మాత్రం చేసుకోవద్దు, అరిసెలు చాలా బాగా గట్టిగా వచ్చేస్తాయి. ఇలా ఉండలాగా రావాలి, ఎటు మౌల్డ్ చేస్తే అటు మౌల్డ్ అయిపోవాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్న నువ్వులు, యాలకుల పొడి, నెయ్యి ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని మరొకసారి చక్కగా కలిసేట్లు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత చాలా ఇంపార్టెంట్ టిప్పు, వెంటనే స్టవ్ ఆఫ్ చేయొద్దు. స్టవ్ ఆఫ్ చేశారంటే మీకు అరిసెలు అనేవి నూనెలో వేసిన తర్వాత విడివిడిగా అయిపోతాయి. సో సిమ్లో ఉంచే కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కాసేపు కలుపుకోవాలి. మొత్తం పిండి అయ్యేంత వరకు లేదంటే మనకి ముద్దకు వచ్చేంత వరకు అవసరం లేదు. కొద్దిగా ఒక 4-5 బ్యాచెస్ వేసేసుకోండి. వేసుకునేటప్పుడు కూడా అలా ఉండలు ఉండలుగా వేయకూడదు, జల్లుకుంటూ వేసుకోవాలి. అప్పుడు ఈజీగా కలుస్తుందన్నమాట తిప్పేటప్పుడు. సో ఇలా 4-5 బ్యాచెస్ వేసేసుకుని కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలాగే కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను ఎలా వచ్చేంత వరకు పిండి వేసుకోవాలి అనేది. ఇక్కడ నేను మీకు పిండి వేసి కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం జారుగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ అది చల్లారుతూ ఉండే కొద్దీ గట్టి పడుతుంది అనమాట. అందుకని ఇలా వచ్చేంత వరకు పిండి వేసి కలుపుకోండి. సో చూసారు కదా, అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి అరిసెల పిండి అయితే రెడీ అయిపోయింది. చక్కగా మంచి బాల్ షేప్ కూడా వచ్చేస్తుంది, చూసారు కదా. సో ఇప్పుడు దీని మీద మూత పెట్టుకోండి. పిండి అనేది ఆరిపోకూడదు అనమాట. అలా వేడిగా ఉంటేనే మనకి అరిసెలు చక్కగా వస్తాయి ఒత్తుకోవడానికి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకుని నూనె వేడవనివ్వండి. నూనె వేడైన తర్వాత ఒక పాలిథీన్ కవర్ని తీసుకోండి. పాలిథీన్ కవర్ అయితే మీకు అరిసెలు అనేవి ఈజీగా వస్తాయి. నేను ఆయిల్ కవర్ మీదే చేసేస్తున్నాను. ఫస్ట్ పిండి అనేది మొత్తం తీసుకోకుండా ఇలా గెరిటతో కొద్దిగా తీసుకోండి సైడ్ నుంచి. సో పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. మరలా మూత పెట్టేసేసుకుని ఇలా కొద్ది కొద్దిగా పిండిని గెరిటతో తీసుకుంటూ మనం బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని అరిసెల్లాగా ఒత్తుకోవడమే. ఇక్కడ నుంచి ఎవరైనా కూడా ఈజీగా చేసేసుకుంటారు ప్రాసెస్.
సో ఫస్ట్ చేతికి కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకుని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుని నార్మల్ అరిసెలు ఎలా అయితే చేసేసుకుంటామో అలాగే ఒత్తుకోండి. మరీ మందంగాను కాకుండా అలాగని బాగా పల్చగా రేకుల్లాగా కాకుండా ఒత్తుకోండి, బాగుంటాయి లోపల సాఫ్ట్గా. ఇలా నూనె బాగా కాగిన తర్వాత ఒక్కొక్క అరిసెను ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఇలా నూనెలోకి వేసుకుని హై ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదపొద్దు, దానంతటదే పైకి వస్తుంది. ఆ తర్వాత గరిటెతో రెండో వైపుకు తిప్పుకుంటూ అటు ఇటు తిప్పుతూ మంచిగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చాలా త్వరగా ఫ్రై అవుతాయి అరిసెలు అనేవి, పెద్దగా టైం పట్టదు. పాకానికే కాస్త టైం పడుతుంది కానీ ఫ్రై అవ్వడం చాలా ఈజీగా అయిపోతుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న అరిసెను అరిసెలో ఒత్తుకునే దాంతో అయినా ఒత్తేసుకోవచ్చు. నా దగ్గర అటువంటిది ఏం లేదు కాబట్టి ఇలా చిన్న సెటప్ చేసుకున్నాను. ఏదైనా ఒక ప్లేట్ మీదైనా సరే అలా వేసేసుకుని ఇలా ఒత్తేసుకున్నామంటే ఆయిల్ అంతా కూడా పోతుంది. మరీ బాగా గట్టిగా ప్రెస్ చేయొద్దు, కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. సో లైట్గా అలా ప్రెస్ చేసేసి తీసేసేసి ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిటైట్గా ఉండే డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ అరిసెల్ని ఫ్రై చేసుకోవాలి. ఒక్క అరిసె కూడా చెడిపోయే ఛాన్సే లేదు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఈవెన్ ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు, ట్రస్ట్ మీ. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి పండక్కి ఎంతో స్పెషల్గా చేసుకునే ఈ అరిసెల రెసిపీస్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.